ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ లో కొత్త చిచ్చు, ఎటు తేల్చుకోలేకపోతున్నా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తీన్మార్ మల్లన్న తన ప్రసంగాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీనియర్ నేత జానారెడ్డి వంటి కాంగ్రెస్ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. మిర్యాలగూడలో జరిగిన బీసీ గర్జన సభలో రేవంత్ రెడ్డి చివరి ఓసీసీఎంగా వ్యాఖ్యానించారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిని ఓడించి బీసీలను గెలిపిస్తామని ప్రకటించడం కాంగ్రెస్ శ్రేణుల్లో ఆగ్రహానికి కారణమైంది. అంతేకాక కులగణన సర్వేను తప్పుపట్టి దాన్ని ప్రతులను దగ్ధం చేయడం పిలుపునివ్వడం పార్టీ అధిష్టానాన్ని సీరియస్గా ఆలోచింపజేసింది. ఇక పార్టీ క్రమశిక్షణ చర్యలు, మల్లన్న వ్యవహార శైలిపైన కాంగ్రెస్ అధిష్టానం తీవ్రంగా స్పందించి పార్టీ క్రమశిక్షణ కమిటీ ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేసి వివరణ కోరింది. అయితే మల్లన్న ఆ నోటీసులకు స్పందించకపోవడం, తాను ఎవరికీ వివరణ ఇవ్వనని ప్రకటించడం పార్టీలో మరింత చర్చకు దారితీసింది. రెడ్డి సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు రెడ్డి జాగృతి సంస్థ గాంధీ భవన్లో నిరసన తెలిపింది. పార్టీ నేతలు మల్లన్న తీరును కూలీ ఇచ్చి తన్నించుకోవడం గాక వ్యాఖ్యానిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మల్లన్న రాజకీయ నేపథ్యం, తీన్మార్ మల్లన్న మాజీ జర్నలిస్టుగా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించారు. 2015లో కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. 2019లో హుజూర్నగర్లో ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా, 2021లో బీజేపీలో చేరి మరోసారి ఎమ్మెల్సీ ఎన్నికలుగా ఓటమి చవిచూశారు. 2022లో బీజేపీ వీడి సొంత పార్టీ స్థాపనకు ప్రయత్నించిన మల్లన్న చివరకు కాంగ్రెస్ పార్టీలో చేరి 2024లో గెలిచారు. బీసీ నేతలతో పాటు నేతలపై విమర్శలు చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే సామాజిక వర్గాల స్పందన, మల్లన్న బీసీ పోరాడుతున్నా అని చెప్పినప్పటికీ ఆయన వ్యాఖ్యలు కూడా విద్వేషాలు రెచ్చగొడుతున్నాయని కొందరు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ నాయకత్వం మల్లన్నపై కఠిన చర్యలు తీసుకోవాలని భావిస్తుంది. ఇక పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ ఆదేశాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. సామాజిక మాధ్యమాల్లో మల్లన్న వ్యాఖ్యలు వైరల్గా కొందరు బీసీ నినాదాన్ని సమర్థిస్తుండగా కొందరు పార్టీ వ్యతిరేకంగా మాట్లాడడాన్ని తప్పుపడుతున్నారు. మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలు అంతర్గత కల్లోలాన్ని సృష్టిస్తున్నాయి. పార్టీ ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించడం, సొంత నేతలపై విమర్శలు మల్లన్న పార్టీకి సవాలుగా విసురుతున్నారు.